అయోధ్య రామమందిరం జనవరి ఇరవై రెండున ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే ఈ రామాలయాన్ని చూసేందుకు దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారు. అయోధ్య రామమందిరానికి రోజు ఒకటిన్నర లక్షల మంది యాత్రికులు వస్తున్నారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తన అధికారిక ట్విట్టర్లో తెలిపింది. శ్రీరామ జన్మభూమి మందిరంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులు దర్శనం చేసుకోవచ్చని ఆలయ ట్రస్ట్ తెలిపింది. శ్రీరామ జన్మభూమి మందిరంలో దర్శనం తరువాత ప్రవేశం నుంచి నిష్క్రమణ వరకు మొత్తం ప్రక్రియ చాలా సరళమైనది. సాధారణంగా భక్తులు అరవై నుంచి డెబ్బై ఐదు నిమిషాల్లోనే ప్రభు శ్రీరామ్లల్లా సర్కార్ దర్శనం చేసుకోవచ్చని ట్రస్ట్ వివరించింది. భక్తులు తమ సౌలభ్యం కోసం తమ మొబైల్ ఫోన్లు, పాదరక్షలు, పర్సులు తదితరాలను ఆలయ ప్రాంగణం వెలుపల ఉంచాలని సూచించింది. ఉదయం నాలుగు గంటలకు మంగళహారతి, సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు శృంగహారతి, రాత్రి పది గంటలకు శయనహారతి కోసం భక్తులు ఆలయంలోకి ప్రవేశించవచ్చని ఆలయ ట్రస్ట్ తెలిపింది. అయోధ్యలో రామమందిరాన్ని ప్రారంభించిన రెండు నెలల తరువాత లోక్సభ ఎన్నికల ముందు జాతీయ ప్రసార సంస్థ దూరదర్శన్ ప్రతిరోజు రామ్లల్లా విగ్రహానికి చేసే ఉదయం ప్రార్థనలను ప్రత్యక్ష ప్రసారం చేస్తామని ప్రకటించింది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రామ్లల్లాకు ఇచ్చే హారతిని దూరదర్శన్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుందని దూరదర్శన్ ఒక పోస్ట్లో తెలిపింది. శ్రీరాముడి భక్తుల అపారమైన నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ సదుపాయం ఏర్పాటు చేసినట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ సాయంత్రం తెలిపారు. ఇప్పుడు మీరు ప్రతిరోజు మీ ఇంటి నుండి శ్రీ రామ్లల్లా యొక్క దివ్య దర్శనం పొందగలుగుతారని ఠాకూర్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. శ్రీరాముడిపై రామభక్తులకు ఉన్న అపారమైన నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రసార భారతి ఈ పెద్ద సదుపాయాన్ని ప్రారంభించింది.